Hello everyone, welcome back to my YouTube channel. ఇవాల్టి బ్లాగ్లో నా మార్నింగ్ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇలా మార్నింగ్ మార్నింగ్ గార్డెన్లోకి వస్తే మైండ్ అంతా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. నాకు ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టం. ఇవాళ అయితే సింపుల్గా ఇలా వేశాను. ఇలా ముగ్గు వేయడం అయిపోయాక జ్యూస్ అయితే చేశాను. మా ఇంట్లో మా అందరికీ గ్రేప్ జ్యూస్ అంటే చాలా ఇష్టం. గ్రేప్స్ని అయితే సాల్ట్ అండ్ బేకింగ్ సోడా వేసి బాగా వాష్ చేయాలి, ఎందుకంటే గ్రేప్స్పై చాలా కెమికల్స్ స్ప్రే చేస్తారు. జ్యూస్ తాగాక హాఫ్ అన్ అవర్కి బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇవాళ బ్రేక్ఫాస్ట్ అయితే ఊతప్పం. బ్యాటర్ అయితే చాలా బాగా ఫర్మెంట్ అయింది. ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ యాడ్ చేసుకుంటున్నా. ఇలా బాగా మిక్స్ చేసి ఊతప్పం వేసుకోవడమే. దీన్ని దోశలా పల్చగా స్ప్రెడ్ చేసుకోకూడదు, మందంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఆయిల్ యాడ్ చేసుకొని టూ సైడ్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలాగే అన్ని ఊతప్పాలు వేసుకోవాలి. పల్లి చట్నీతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఊతప్పం ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు. ఇవాళ అయితే మీకు ఈ వీడియోలో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే వంకాయ ఉల్లికారం ఎలా చేసుకోవాలో చూపిస్తా, చూసేయండి. ఇవాళ మా లంచ్ అయితే పప్పు అండ్ వంకాయ ఉల్లికారం ఎలా చేయాలో చూసేయండి. ముందుగా ఒక టూ ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి వన్ టీ స్పూన్ కారం, తగినంత సాల్ట్, వెల్లుల్లిపాయ మొత్తం వేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. వీటన్నింటినీ చాలా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా రెడీ అయిన పేస్ట్ని పక్కన పెట్టి ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉల్లికారాన్ని ఈ ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా బాగా ఫ్రై అయ్యేదాకా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి.
ఆ మసాలా అంతా బాగా ఫ్రై అయ్యేలోపు పప్పు అయితే రెడీ అయింది. ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా సన్నగా తరిగి కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత దీనికి వెల్లుల్లితో పోపు అయితే పెట్టుకోవాలి. మసాలా అయితే బాగా వేగింది. ఇప్పుడు దీంట్లోకి వన్ టీ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేశాక సన్నగా తరిగి పెట్టుకున్న వంకాయల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వంకాయల్ని వేసి బాగా కలపాలి. వంకాయల్ని ఇలా బాగా మిక్స్ చేసి మూత పెట్టి సిమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు పప్పు పోపు పెట్టుకోవడానికి ఆయిల్ అయితే యాడ్ చేసి బాగా హీట్ అయ్యాక దంచిన వెల్లుల్లిని యాడ్ చేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా దంచిన వెల్లుల్లి వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్నాక దీంట్లోకి పప్పుని యాడ్ చేసుకుంటే పప్పు అయితే రెడీ అవుతుంది. మళ్ళీ మూత పెట్టి కర్రీని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి.
లాస్ట్లో అయితే కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ సింపుల్ వంకాయ ఉల్లికారం రెడీ అవుతుంది. ఇవాళ వ్లాగ్ అయితే ఇంతే. రేపటి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Bye all.